హలో అండి, నమస్తే. ఇది వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. మేమైతే బస్ స్టాండ్కి వచ్చామని చెప్పాను కదా. ఇంకా టిఫిన్ అయితే చేసేసి బస్ అయితే ఎక్కేసామండి. ఆ బస్ స్టాండ్ లోపలే కొన్ని షాప్స్ అయితే ఉంటే వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. వీడియో షూట్ చేసినప్పుడు ఇక్కడ కొన్ని ఏదో హల్వానో ఏంటోనండి కలర్ఫుల్గా అనిపించిందని వీడియో అయితే షూట్ చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. నేనైతే హల్వా అనుకుంటున్నానండి. ఇక్కడ కొన్ని చాక్లెట్స్ కూడా ఉన్నాయి. ఇంకా బస్ అయితే ఎక్కేసామండి. కొత్తగా ఎవరైనా వచ్చే వాళ్ళైతే అక్కడ బస్ స్టాండ్లో అడిగితే చెప్తారండి, ఈ జటాయువుకి వెళ్ళే బస్సు ఏదంటే వాళ్ళు చెప్తారనమాట. ఇంకా మేమైతే బస్ ఎక్కేసాం. ఎగ్జాక్ట్గా 9:40కి అయితే బస్ ఎక్కేసామండి. ఇది 54 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి, అంటే 1.5 అవర్ పడుతుందన్నమాట. ఇంకా ఎగ్జాక్ట్గా మేమైతే ఇంకా 11కి అయితే దిగేసామండి. ఇంకా బస్ స్టాండ్ దగ్గర నుంచి జటాయు ప్లేస్కి ఇంకా 2 కిలోమీటర్స్ అయితే ఉందని మేమైతే ఆటో ఎక్కేసామండి. ఇంకా ఆటో ఎక్కిన తర్వాత అక్కడ నుంచి ప్లేస్కి అయితే వచ్చేసామండి. 50 రూపీస్ అయితే ఆటో వాళ్ళు తీసుకున్నారు. ఇంక ఇక్కడ నుంచి మనం ఎంట్రీ టికెట్ అనేది తీసుకోవాలన్నమాట. రిపబ్లిక్ డే కదండి, ఫుల్ రష్గా ఉంది. పదండి మనం అయితే టికెట్ అయితే తీసుకుందామని లోపలికైతే వచ్చాను. క్యూ చాలా పెద్దగా ఉంది. టికెట్ అయితే తీసేసుకున్నామండి. టికెట్ వచ్చేసి 236 రూపీస్ అనమాట. ఇంకా టికెట్ తీసుకొని పైకి అయితే వెళ్ళాలండి. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ చెకింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ స్పెషల్గా అనిపించింది ఏంటంటే నాకు సెక్యూరిటీ వాళ్ళు అందరు లేడీసే ఉన్నారండి. నాకెందుకో భలేగా అనిపించింది. పైన కానీ కింద కానీ అందరు సెక్యూరిటీ వాళ్ళు లేడీస్ ఉన్నారనమాట. ఇంకా చెకింగ్ అయితే ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్ అలౌ చేస్తారు కానీ ఇంకా లగేజీ అనేది అలౌ చేయరనమాట. పక్కనే మనకి టికెట్ పక్కనే లగేజీ కౌంటర్ అనేది ఉంటుంది, అక్కడ పెట్టుకోవచ్చు. ఓన్లీ హ్యాండ్ బ్యాగ్ అలౌ చేస్తారు. వాటర్ బాటిల్స్, ఫుడ్ అయితే అలౌ చేయరనమాట. ఇంక ఇక్కడైతే లోపలైతే రోప్ కార్కి టికెట్ అయితే తీసుకోవాలండి. ఇంకా roapcar ticket వచ్చేసి 263 రూపీస్ అండి. ఇంకా టికెట్ అయితే తీసుకొని ఇక్కడైతే వెయిట్ చేయాలన్నమాట. అంటే కొంచెం రష్గా ఉంది కాబట్టి కొంచెం ఇక్కడ చైర్స్ వేసినట్టున్నారు. కొంతసేపు ఇక్కడైతే కూర్చున్నామండి. ఇంకా ఇక్కడ కూర్చున్న తర్వాత లోపల కూడా కొంచెం వెయిటింగ్ హాల్ అనేది ఉందన్నమాట. ఇదండి వెయిటింగ్ హాల్. ఇంకా ఇక్కడ ఒక 5 మినిట్స్ అయితే కూర్చోపెట్టిన తర్వాత మన వంతు వచ్చిందని అయితే వెళ్ళామండి. ఇంకా ఇక్కడ స్టెప్స్ అయితే ఎక్కి సెకండ్ ఫ్లోర్ అనుకుంటా వెళ్ళాలి. పదండి వెళ్దాం, రోప్ ఎక్కి ఆనందంలో ఉన్నామన్నమాట. సరే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఇక్కడైతే చూపిస్తున్నాను కదండి, ఇక్కడైతే ఫుడ్ కోర్ట్ అను ప్లే గేమ్స్ ఉన్నాయన్నమాట. పిల్లలు ఆడుకునే గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట.
పదండి మన ఇంకా రోప్ ఎక్కేద్దాంలే వచ్చేస్తుంది కదా నా ఆనందంలో ఉన్నప్పుడు ఒక ఖాళీ రోప్స్ అయితే 3 రౌండ్స్ అయితే తిరిగిందండి. ఆ తిరిగినప్పుడు మాకైతే డౌట్ వచ్చింది, ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది అనుకున్నాం. అనుకున్నంతలేపు ఒక అతను వచ్చేసి చెప్పేశాడనమాట, కొంచెం ప్రాబ్లం వచ్చింది, ఈ చెకింగ్ జరుగుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయండి అని చెప్పారు. అక్కడ కింద ఫస్ట్ ఫ్లోర్లో వెయిట్ చేయండి అని చెప్పారండి. అదే ఫుడ్ కోర్ట్ ఉంది కదా, అక్కడైతే వెయిట్ చేసామన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెయిట్ చేశారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళైతే మనీ అయితే బ్యాక్ తీసుకొని వెళ్ళిపోయారనమాట. చాలామంది అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మేము కూడా ఇక్కడ వెయిట్ చేసామండి. ఇంక ఫుడ్ తినేవాళ్ళు తిన్నారనమాట. మేమైతే ఏం ఫుడ్ తినలేదులేండి. ఫుడ్ తిన్నామంటే పైకి వెళ్ళామంటే నడవడం కష్టం అనిపించిద్దని మేమైతే ఫుడ్ ఏం తినలేదు, జ్యూస్ అయితే తాగేసామన్నమాట. ఇంకా అట్లా వీడియో షూట్ చేసుకుంటూ ఒక 1.5 అవర్ అయితే గడిచింది అనుకుంటండి. ఇంకా షూట్ చేసిన తర్వాత ఎట్టగలకు 1.5 అవర్ తర్వాత అయితే పిలిచారనమాట. అమ్మయ్య అనుకున్నామండి. ఇంకా రోపెక్కిన ఆనందంలో వీడియోస్ ఫొటోస్ అందరు తీసుకోవడమే సరిపోయిందండి. హ్యాపీగా అయితే ఎక్కేసామన్నమాట.
അനക്കോ എന്റെ ചെറുക്കൻ ബാക്കിലൂടെ നോക്കണേ.
అందరు చక్కగా రోపెక్కిన ఆనందంలో ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారండి. సడన్గా ఇక్కడికి వచ్చేటప్పటికి మధ్యలో స్ట్రక్ అయిపోయిందండి. ఒక్కసారి గుండె గుబేలంది, దేవుడా ఏందిరా స్వామి ఆగిపోయింది, అనవసరంగా ఎక్కేమా దేవుడా అనిపించిందండి. ఇంకా పక్క నుండి చూస్తుంటే ఈ పక్క నుంచి ఈ వస్తా ఉన్నాయండి మెల్లగా. అప్పుడు అనిపించింది, ఓహో పనిచేస్తుందిలే అమ్మయ్య పనిచేస్తుంది. ఇంకా మాది కూడా మూవ్ అయిందండి, స్లోగా మూవ్ అయిందనమాట. అమ్మయ్య అనుకున్నామండి, దేవుడా మేము కూడా ఇక్కడ పడిపోతామేమో ఈ కొండ మీద ఒక పక్షిలాగా అనుకున్నాను అన్నమాట మనసులో. భలే అనిపించిందండి. ఆగిపోయేటప్పటికి గుండె గుబేలనిపించింది అనమాట. ఎందుకు ఎక్కారో దేవుడా, అసలే రిపేర్ అయ్యేదాన్ని బాగు చేశారు మనకి అనిపిస్తుంది కదండి, అలా అనిపించింది అనమాట. ఇది వచ్చేసి వాక్వే అండి. చాలామంది వాక్వే నుంచి వస్తున్నారనమాట. ఎందుకంటే ఇది రిపేర్లో ఉందని తెలిసిపోయింది కదా ఆల్రెడీ. ఇంకా చాలామంది పాపం ఎండ కష్టపడి వస్తున్నారండి. ఎండ మామూలుగా లేదండి కేరళలో. అప్పటికి 2 o'clock అవుతుందన్నమాట. ఇంకా ఎట్లాగట్లా మేము వెయిట్ చేసినందుకు మమ్మల్ని అయితే ఎక్కిచ్చేయాలే అనుకున్నామండి. చూడండి చాలామంది నడుచుకుంటూ వస్తున్నారు పాపం కష్టపడి, క్యాప్స్ అయి పెట్టుకొని. ఎండ ఎలా ఉందండి, మామూలుగా లేదండి, వాసిపోతుంది అనమాట. ఇంకెలాగలా కష్టపడి వస్తున్నారు పాపం అనుకున్నాము. ఇక మేము కూడా కష్టపడి వచ్చామురా దేవుడా అనుకున్నాము. అప్పుడు రోపెక్కి మెల్లగా అయితే వస్తూ ఉందన్నమాట. అమ్మయ్య అనుకున్నామండి మేమైతే. రామయ్య తండ్రి అప్పుడు అనిపించింది, రామయ్య తండ్రి అని భలేగా అనిపించిందిలేండి రోపు స్ట్రక్ అయిపోయేటప్పటికి. ఇది ఒక ఫీలింగ్.
My God, jatayuvu దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. కష్టపడి నేను చూడలేదు. jatayuvu చూసిన ఆనందంలో కాలు ఎక్కడ వేసాను కూడా అర్థం కావట్లే ఫ్రెండ్స్. నువ్వు ఒక
చూసారండి ఎలా అనిపించింది? నాకైతే మహా అద్భుతంగా అనిపించిందండి. ఇది వీడియోలో చూసే కంటే డైరెక్ట్గా వచ్చి చూసామంటే అబ్బా ఎంత బాగా చెక్కారనిపిస్తుందండి మనసుకి, అలా అనిపిస్తుందండి. నాకైతే చూస్తూ ఉండాలనిపించింది. నేను అలా చూస్తూ ఉన్నాను అనమాట. ఒక రౌండ్ వేసి వీడియో అయితే షూట్ చేశానండి. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామన్నమాట. చాలా బాగుందండి, చాలా బాగా చెక్కారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది రాములవారి టెంపుల్ అండి. ఇక్కడైతే టెంపుల్ క్లోజ్ చేసి ఉంది, వీడియో అయితే షూట్ చేసుకొని ఇవ్వలేదన్నమాట. మేమైతే దర్శనం చేసుకున్నామండి. అట్లా అద్దంలో నుంచి చూసామన్నమాట. రాములవారి విగ్రహం చాలా బాగా అనిపించిందండి. చాలా పెద్ద విగ్రహం అన్నమాట. బాగుంది రాములవారి విగ్రహం అయితే. మంచిగా ప్రశాంతంగా అనిపించింది రాములవారిని చూసినప్పుడు. నవ్వుతూ బాగుంది విగ్రహం అయితే. మనకి అయోధ్యలో ఎలాగా నవ్వుతూ ఉన్నారో సేమ్ అలాగే ఉంది విగ్రహం కూడా. కాకపోతే చాలా పెద్దగా ఉందన్నమాట విగ్రహం. ఇంక ఇక్కడ వచ్చేసి రాముల వారి పాదాలు ఉన్నాయి అంటే ఇంకా ఇటు వచ్చి వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. అంటే టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ రాముల వారి పాదాలు ఉన్నాయి, మీకు కూడా చూపిస్తాను. ఒక రాముల వారి పాదాలు దర్శనం చేసుకోండి.
ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా బ్యాక్ అయితే వెళ్ళిపోయామండి. రోప్ ఎక్కేసి ఇంకా ఫుడ్ కింద ఫుడ్ కోర్ట్ ఉంది కదా, ఇంకా అక్కడికి వచ్చి ఐస్ క్రీమ్ అను మా ఆయనమ్మ లెమన్ జ్యూస్ అయితే తీసేసుకొని తాగేసేసి ఇంకా ఆటో ఎక్కి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయి అయితే మేము తిరువనంతపురం బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. బస్ స్టాండ్లో దిగిన తర్వాత మా ఆయన అయితే గ్రేప్స్ జ్యూస్, నేనైతే చాయ్ అయితే తీసుకున్నానండి. నేను చాయ్ తాగకపోతే నాకు మైగ్రేన్ ఉందండి, ఇంకా ఫుల్ హెడేక్ అయితే వచ్చేసిందనమాట. ఇంకా చాయ్ తాగేసేసి ఇంకా అట్లా ఎందుకో బయటకు వచ్చేటప్పుడు lottery tickets అయితే కనిపించినాయండి. ఎందుకో మళ్ళీ ముందు వెళ్ళిపోయి వెనక్కి వచ్చేసి మళ్ళీ కొన్నానమాట. ఎందుకో కొనాలనిపించింది. కేరళలో ఎక్కడ చూసినా lottery tickets అనేది అమ్ముతూ ఉన్నారు. సర్లే కొంతే ఏమైంది ఒకసారి కొని చూద్దాంలే అని సరే అయితే కొన్నామన్నమాట. ఒక 5 అయితే తీసుకున్నామండి ఒక 50 రూపీస్కి. ఇంకా అతన్ని అడిగితే లైసెన్స్ ఉందా అని అడిగితే లైసెన్స్ ఉందని ఇంకా కవర్లో పెట్టించి ముద్ర అయితే కొట్టి ఇచ్చారనమాట మనకి. ఇంకా సరేలే ఓకే అనిపించింది. ఇంకా వెళ్ళాక చూస్తే ఓపెన్ చేసి చూసామన్నమాట. అంతా గవర్నమెంట్, కేరళ గవర్నమెంట్ వాళ్ళది అంటే ముద్ర అని ఉన్నీలే ఓకే అనిపించింది. ఇంకా నైట్ వచ్చేసి డిన్నర్కి అయితే ఆర్డర్ చేసామండి జొమాటోలో. ఒకటేమో వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసాం, ఒకటేమో పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసామన్నమాట. అంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదండి, ఇంకా ఎలా ఉన్నా తినాలనిపించేసింది. బాగానే ఉందిలేండి, పర్వాలేదు అనిపించింది. వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే pleasesubscribe చేసుకొని వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే మళ్ళీ కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్ళామన్నమాట. అంటే నెక్స్ట్ డే కూడా టెంపుల్కి వెళ్ళాము, కొన్ని ప్లేసెస్కి వెళ్ళాము. ఇవన్నీ మీతో నెక్స్ట్ వీడియో షేర్ చేసుకుంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care.